ఇక నేటి రాత్రి అడిగితే చెప్తూ కొడతారా? సమాధానం చెప్పడం పాలకుల కర్తవ్యం. మంత్రులు మాట్లాడిన మాట మాట్లాడాల్సిన మాటలేనా? పాలకులకు సమన్వయం ముఖ్యం. అధికారంలో ఉన్న వారికి ఓపిక అవసరం. ప్రతిపక్షాల విధే ప్రశ్నించడం. ప్రతిపక్షం అంటేనే ప్రజా గొంతుక, పాలకులను నిలదీయడమే దాని బాధ్యత అంటూ కూడా చెప్పిన పరిస్థితి. చెప్పుతో కొడతా అంటారు వీళ్ళు, ఇంకా అయితే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఎందుకంటే భవిష్యత్తులో అదే చెప్పు దెబ్బలు పడాల్సిన రోజు కూడా వస్తుంది. ఎవడెవడైతే అన్నాడో వాళ్ళు రైతుల చే రైతులు ఊకోరబ్బా. రైతులు అనే వ్యక్తులు ఎంత ఆ కల్మషం లేని వ్యక్తులు వాళ్ళ జోలికి వస్తే ఆ వాస్తవాలను కూడా బట్టబయలు చేస్తారు. కమింగ్ సూన్, వెయిట్ చేయండి. అద్దంకి అడ్డంకి ఎవరు? పొమ్మనలేక పొగ. పాపం అద్దంకి. నిజానికి అద్దంకి దయాకర్కు తెలంగాణ ఉద్యమ సమయంలో పెద్ద నాయకుడిగా కూడా గుర్తింపు ఉన్నది. వ్యక్తిగతంగా మంచి నాయకుడు కీర్తి పొందాడు. తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ వైపు అడుగులు వేశాడు. ఆనాడే టీఆర్ఎస్ వైపు కాదు కలిపి ఉంటే ఆయన రాజకీయ భవిష్యత్తు మరోలా ఉండేది. ఆయన పోరాడే మనస్తత్వం పోరాటమైన నాయకుడు. దాంతో ఆయన కాంగ్రెస్ వైపు నిలిచారు. రెండు వేల పద్నాలుగులో పట్టం కడతారని అనుకున్నాడు. రాజకీయ వ్యూహంలో ఆనాడే తొలి తప్పటడుగు వేశాడు. కాంగ్రెస్ సమయంలో టికెట్ ఇచ్చింది, కానీ అద్దంకి గెలవలేదు. ఆయన కాంగ్రెస్ లో ఉన్నాడు. ఎంతో మంది కాంగ్రెస్ నాయకులకు అవకాశం ఇచ్చినా కూడా ఇవ్వని పరిస్థితి. కొన్ని ప్రశ్నలకు ఎప్పుడూ సమాధాన సమాధానాలు దొరకవంటే ఇదే. అందరికీ విషయం తెలుసు, ఇచ్చుకునే వారికి తెలుసు, పుచ్చుకునే వారికి తెలుసు, వివరాలు అందరికీ తెలుసు, అయినా నిశ్శబ్దం. కొన్నిసార్లు సమాధానాలు లేకపోవడం మంచిదే. సమయం సందర్భం అనేవి ఎప్పుడు రాజకీయాలలో ఆ బడులకేనా అన్న ప్రశ్న మాత్రమే ఉత్పన్నమవుతున్నది. సమాధానం చెప్పడం దాటవేయడం జరుగుతూనే ఉన్నది. ఒక నాయకుడు ఎదగకుండా అణిచివేయడం అంటే అంతగా జరుగుతుందో? ఆధిపత్య పోరులో బడుగులను ఎప్పుడూ అన్యాయమే. తాజాగా శాసనసభ ఆ సభ్యుల కోటాలో ఎమ్మెల్సీ రెండు పదవులలో కాంగ్రెస్ వరించే అందులో ఒకటి సీనియర్ నాయకుడు అద్దంకి దయాకర్ వస్తుందన్న ప్రచారం జరిగింది. చివరికి అద్దంకి దయాకర్ అన్నకు పూర్తి స్థాయిలో హ్యాండ్ ఇచ్చారు. అద్దంకి దయాకర్ అన్నను congressparty పొమ్మనలేక పోగబెడుతుంది. పాపం మంచి నాయకుడు, ఉద్యమ సమయంలో పోరాడి. ఇగో తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు ఈ మోగోడు ఈయన. నేను చెప్తున్నా ఈయన మోగోడు తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు ఈయన. మరి ఇంకెవరన్నా ఉన్నారు చెప్పుర్రి.